నమస్తే, I'm Savitri, Rajaka corporation chairperson, Andhra Pradesh. రజకుల యొక్క ఆకాంక్ష ఏదైతే ఉందో, వారి డిమాండ్స్ ఏదైతే ఉందో, వారికి ఏమి కావాలి అని ప్రజాప్రతినిధులకు వారి విన్నపాన్ని తెలియజేయడానికి, వారి నుండి ప్రజాప్రతినిధుల నోటి నుండి మనకిచ్చే భరోసాను మేము ఎక్స్పెక్ట్ చేయడము, ప్లస్ రజక కార్పొరేషన్ నుండి ఎలాంటి బలము రజకులకు దొరుకుతుంది, కూటమి ప్రభుత్వము రజకుల పక్షాన ఎంతవరకు ఉంది అనేది ఆంధ్రప్రదేశ్లోని రజకులందరికీ తెలియజేయడానికి మొదలుపెట్టిన ఆకాంక్ష సభే మొదటి రజకుల ఆకాంక్ష. ఈ సభను రాజమండ్రితో మొదలుపెట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్న 26 జిల్లాలలో ప్రతి పార్లమెంటుకు అక్కడున్న ఎమ్మెల్యేస్కి, ఎంపీస్కి ఇన్వైట్ చేసి ఈ ప్రోగ్రాంను రజకులకు కూటమి ప్రభుత్వానికి వారధిగా రజక కార్పొరేషన్ ఉంది అని ప్రతి రజక వృత్తిదారునికి తెలియజేయడమే మా మొదటి లక్ష్యం. ఇందుకు పెద్దలందరి ఆశీర్వాదం కావాలి. రాజమండ్రి సక్సెస్ మొదటగా అవ్వడానికి కారణమైన పెద్దలందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే రాజమండ్రిలో ఈ ప్రోగ్రాం ఇంత పెద్దగా సక్సెస్ కావడానికి కారణమైన రాజమండ్రి పాలక మండలి సభ్యులు, రజక సేవా పాలక మండలి సభ్యులు, గౌరవ అధ్యక్షులు మనీ టైలర్ గారు, వారు వెంకట్రావు గారు, అలాగే వారి అధ్యక్షులు వారు శ్రీనివాసరావు గారు, అలాగే వాళ్ళ సెక్రటరీ గారు, ప్లస్ 42 సంఘాల అధ్యక్షులు అందరూ కలిసి ఏకగ్రీవంగా ఉమ్మడి బలముతో ఒకే మాట పైన ఈ ప్రోగ్రామ్ను మనకు సక్సెస్ చేసి ఇచ్చారు. ఇది మన వెనక ఉండే ఒక బలం. ఏదైతే మనము ఆకాంక్ష మనం పెద్దల ముందు విన్నవించుకున్నామో ఆ ఆకాంక్షను తీసుకొని పాజిటివ్గా అక్కడ ఉన్న పెద్దలందరూ మనకు పాజిటివ్ రిపోర్ట్ ఇచ్చారు. అందులో ముఖ్యంగా మనము గొప్పగా చెప్పుకోవాల్సింది ఎమ్మెల్సీ సోమువీర్రాజు గారి పేరు. ఎందుకు అని అంటే ప్రత్యేక రజక వృత్తిదారుణ్ణి నా దగ్గరికి రండి, మీకు ఎప్పుడు ఏం కావాలా, ఏ విషయంలో నా బలం కావాలి, నా సపోర్ట్ కావాలి అని ప్రతి ఒక్క రజక సంఘ నాయకులను పిలిచి వారి సాధక బాధాలను అడిగి తెలుసుకున్న పెద్దవారికి, గురువులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే రాజమండ్రిలో ఇప్పటి వరకు నేను 15 రజక ఘాట్స్, నేను దోబీ ఘాట్స్ చూశాను. ఇంకా మిగిలిన ఘాట్స్ చూసేది ఉంది. కానీ ఏదైతే 15 ఘాట్స్లోన మనకు ప్రాబ్లమ్స్ ఉన్నాయో అనేది ఒక నివేదిక ఇచ్చాను. ఆ నివేదిక ప్రకారము కోటిలింగాల ఘాట్ కానీ, లేకుంటే శివగంగ ఘాట్ కానీ, లేకుంటే వీరభద్ర ఘాట్ కానీ, ప్లస్ అక్కడ మహిళలు ఎదుర్కొంటున్న సామాజిక సమస్య ఒకటి ఉంది. ఎందుకు అని అంటే అది చాలా వరకు ఒక పర్యాటక ప్రాంతము గోదావరి జిల్లాలు. అక్కడికి చాలామంది పర్యాటకులు వస్తూ ఉంటారు. దోబీ పని చేసే మహిళలకు వాళ్ళకు వాష్రూమ్స్ వెళ్ళడానికి, మిగిలిన ప్రైవేట్గా వాళ్ళ పనులు చేసుకోవడానికి కొద్దిగా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నాయి. అందుకనేసి వారి కోసము మొబైల్ టాయిలెట్స్ కావాలి అని మొదటి డిమాండ్గా, మొదటి ఆకాంక్షగా మనము రాజమండ్రి పెద్దలకు విన్నవించాము. అందులో మొదటగా మనకు సోమువీర్రాజు గారు ఎమ్మెల్సీ గారు దాన్ని సానుకూలంగా స్పందిస్తూ ప్రతి ఒక్క ఘాట్లోన మొబైల్ టాయిలెట్స్ ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. వాటిని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లారు. అలాగే దోబీ ఘాట్స్ అంతా చాలా అశుభ్రంగా ఉన్నందు వల్ల చాలా వరకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ప్లస్ దోబీ ఘాట్స్ కరెక్ట్గా లేనందువల్ల రజక సోదరులు గోదావరిలో చాలా వరకు పడి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. వీటన్నిటిని అవాయిడ్ చేయడానికి అక్కడున్న దోబీ ఘాట్స్ అంతా శుభ్రం చేసి కొత్త దోబీ ఘాట్స్ వేయడము, ప్లస్ వాటి ప్లేస్లో పుష్కరాలు వచ్చే కాలం ఉంది కాబట్టి వీళ్ళ జీవనోపాధి తగ్గకుండా అక్కడ ఒక దోబీ ఘాట్స్లోన బోరు వేసి వాళ్ళకి ఆ పుష్కరాల ప్రాబ్లం కూడా రాకుండా వీళ్ళ జీవనోపాధికి ఎలాంటి ఆటంకం కలగకుండా బోరు వేసేసి అక్కడ గాడ్స్ హౌజెస్ అన్ని కట్టించేసి వాళ్ళకు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి అందరూ ఏకగ్రీవంగా ఒక మాటతో ముందుకొచ్చిన ప్రజాప్రతినిధులు అందరికీ, అలాగే ఎమ్మెల్సీ గారికి, అలాగే ఎంపీస్కి అందరికీ, రాజమండ్రి సభను సక్సెస్ చేసిన పేరు పేరున రజక సోదరులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ ఇలాంటి ఆకాంక్ష సభను నెక్స్ట్ మేము జోనల్ వైజ్గా చేయాలనుకుంటున్నాము అందరి సహకారంతో. కాబట్టి ప్రతి ఒక్క పార్లమెంటు నుండి రజక సోదరులు ముందుకు వచ్చి ఇది మనది హక్కు, మన ఆకాంక్ష మనం చెప్పాలి అని నినాదంతో చలో రజక అనేసి ఏ పార్లమెంటుకి వెళ్తే ఆ పార్లమెంటుకు మూకుమ్మడిగా అందరూ కలిసికట్టుగా వెళ్ళి ప్రోగ్రామ్ను సక్సెస్ చేసే దిశలో మనం పయనిద్దామని ఆశిస్తూ జై రజక, జై హింద్, జై భారత్.